అశోక్, అశోక్, అశోక్.
అశోక్.
ప్రచారం చేద్దామా?
నా ముందు పిలిచన్నా, ముందు పిలిచన్నా, ముందు పోయి పిలిచన్నా.
తప్పకుండా ఓటేయండమ్మా. తప్పకుండా మీ ఇంటికి ఈసారి తప్పకుండా ఓటేయాలమ్మా. మర్చిపోకుండా సాయం చేయండి. ఈసారి తప్పకుండా ఓటేయాలా. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయండి. తప్పకుండా ఓటేయాలా, మర్చిపోకుండా సాయం చేయండి. పెద్దనా, తప్పకుండా సైకిల్ చేయాలి ఈసారి, మర్చిపోకుండా సాయం చేయండి.
ఏమో ఒకటే ఉండేది.
అవ్వా, తప్పకుండా ఈసారి మాకు చేయాలా, తప్పకుండా సాయం చేయాలి. అమ్మ బాగున్నా? పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా. కాగితం తీసుకో, తప్పకుండా సై. బాగున్నారా? సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా. తప్పకుండా సాయం చేయాలి. పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయాలి. ఏమా, తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేనా, మర్చిపోద్దు. ఇంట్లో మనం వచ్చినాక ఇల్లు ఇస్తాను. ఏం పెద్దనా, మరి తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి. వెళ్ళొస్తాను. బాగున్నారా?
మీరు ఇచ్చిన తర్వాత మేడం మా ఆయనకు
ఏమైంది? బాగున్నా? వచ్చిందమ్మా?
అదే అవసరం మేడం. ఇక్కడికి వచ్చి ఉందాము. ఇల్లు లేదు మాకు, ఏం లేదు.
స్థలం అమ్మా?
స్థలం లేదు మేడం.
ఈ స్థలం మీది కదా?
బాడీకి.
కొద్దిగా ఓపిక పట్టండి. ఈసారి మన ప్రభుత్వం వచ్చినా తప్పకుండా మీకు స్థలం, ఇల్లు
మీరు ఇచ్చిందే మేడం మా ఆయన.
సంతోషమ్మా. మళ్ళీ మళ్ళీ మా తరపు తప్పకుండా మీకు సాయం చేస్తాం. మీరు మాత్రం తప్పకుండా సైకిల్ ఇస్తాం. రాష్ట్రంలో పరిపాలన ఎంత విచిత్రంగా ఉంది అంటే, ప్రజల కోసం కాదు, పర్సనల్గా వాళ్ళు లబ్ధి పొందడానికి మాత్రమే వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చినట్టు ఉంది. ఈరోజు ప్రభుత్వం మారుతుంది, మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాదని ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు అనుకోవడం కాదు, సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇంకా మా పని అయిపోయింది అని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు అసెంబ్లీలో కూడా కోరం లేకుండా అసెంబ్లీ వాయిదా వేసినారు అంటే మరి ఏ విధంగా ఈ పరిపాలన ఎవరి కోసం చేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక భయం అనేది మీరు ఈ 5 సంవత్సరాల్లో భయం అనేది ప్రతి ఒక్క ఇంట్లో భయం పుట్టించినారు. కానీ ఎన్నికల టైంలో ఏం జరిగింది? అదే భయాన్ని ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు అదే భయాన్ని మీకు పుట్టించి మీరు అసెంబ్లీకి కూడా రాలేని పరిస్థితికి ఈరోజు వచ్చినారు అంటే కేవలం మీరు రేపొద్దున ఓడిపోతున్నారనే భయం తప్ప ఇంక మరొకటి లేదు. ఈరోజు 5 సంవత్సరాలలో, ఈ 5 సంవత్సరాలలో అసెంబ్లీ ఎన్నిసార్లు సమావేశాలు జరిగినాయి? ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా గెలుపు చెందిన వ్యక్తి ఎన్నిసార్లు మాట్లాడినాడు? ఏ సబ్జెక్టు గురించి మాట్లాడినాడు? ఏ అంశాల గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఆళ్లగడ్డలో జరుగుతున్న ఇబ్బందుల గురించి ఎప్పుడైనా అసెంబ్లీలో మాట్లాడినారా? 5 సంవత్సరాల్లో కేవలము ఒకసారి మాట్లాడి ఇంకా అసెంబ్లీలో మాట్లాడ నా జీవిత కోరిక తీరిపోయిందని చెప్పి చాలా రిలాక్స్గా కూర్చున్నారు. ఈరోజు ఏ అసెంబ్లీలో అయితే మీరు మొదటిగా కాలు పెట్టి ఒక్కసారి మాట్లాడి మా పని అయిపోయింది ఇంకా డబ్బు సంపాదించుకుందామని చెప్పి మీరు రిలాక్స్ అయినారో, అదే అసెంబ్లీ ముందర మీరు ఒక సెల్ఫీ తీసుకొని ఇంకా మా పని అయిపోయింది, మళ్ళీ అసెంబ్లీలో కాలు పెట్టడానికి ఉండదు కాబట్టి ప్రజలు మమ్మల్ని ఓట్లు వేయరని కాబట్టి మీరు లాస్ట్గా చివరిగా ఒకసారి తండ్రి కొడుకులు ఇద్దరు అసెంబ్లీ ముందర నిల్చొని ఒక సెల్ఫీ అసెంబ్లీతో పాటు దిగాలని మేము కోరుకుంటున్నాం. చివరిగా మీకు గుర్తు అదే ఉండిపోతుంది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డితో ఆయనతో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెల్ఫీ దిగండి, ఎందుకంటే మళ్ళీ ఆయన కూడా ముఖ్యమంత్రి కాడు. జిల్లాలో ఉన్న మంత్రులు ఎవరైతే ఇద్దరు ఉన్నారో ప్రజలకు కనపడకుండా తిరుగుతున్నారో మంత్రులు, వాళ్ళతో కూడా సెల్ఫీ తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు కూడా మరి పొద్దున మళ్ళీ మంత్రులుగా రారు. అంతేకాకుండా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా సెల్ఫీలు తీసుకోండి, ఎందుకంటే రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తండ్రి ఒక జైల్లో, కొడుకు ఒక జైల్లో ఉండబోతున్నారు కాబట్టి తండ్రి కొడుకులు కూడా మీరు ఒక సెల్ఫీ తీసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళకి సలహాలు ఇస్తున్నాం. ఎందుకంటే కేవలము మీ జోబులు నింపుకున్నారు, మీ కార్యకర్తలు లబ్ధి పొందడానికి కార్యక్రమాలు చేశారు, కబ్జాలు చేసినారు, దౌర్జన్యాలు చేశారు, కమిషన్లు లాగారు. ఈ 5 సంవత్సరాల పరిపాలన అనేది పక్కన పడేసినారు. ఇప్పుడు హడావిడిగా ఎన్నికల టైంలో ఎన్నికల కోడ్ వస్తున్నానంగా అక్కడ ఒక రోడ్డు ఇక్కడ ఒక రోడ్డు వేస్తున్నారు. అసలు రోడ్ల కన్నా పెద్దగా శిలాఫలకాలు ఉంటున్నాయి. నిల్చొని ఒక ఫోటో, సైడ్కి ఒక ఫోటో, బాగా బ్రహ్మాండంగా శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు. రోడ్డు ఎంత ఉందో దానికి మించి పెద్దగా శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు. రేపు పొద్దున అవి చూసి ప్రజలు మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటారు అనుకుంటున్నారు. మీరు చేసిన దౌర్జన్యాలు గుర్తు పెట్టుకుంటారు, మీరు చేసిన కబ్జాలు గుర్తు పెట్టుకుంటారు. అధికారం పార్టీ ఉందని చెప్పి మీరు ఏ విధంగా అయితే ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఆ ఇబ్బందులు గుర్తు పెట్టుకుంటారే తప్ప మీరు వేసిన శిలాఫలకాలు గుర్తు పెట్టుకోరని చెప్పి కూడా మీరు తెలుసుకోవాలా. ఈరోజు మీ కార్యకర్తలే ఎన్నో సంవత్సరాల నుంచి మీతో పాటు పనిచేసిన కార్యకర్తలు, మీకోసం కేసులు వేసుకున్న కార్యకర్తలు, మీకోసం జైలుకి వెళ్ళిన కార్యకర్తలు ఈరోజు మిమ్మల్ని వీడి వచ్చేస్తున్నారు. మేము అధికారం పార్టీలో లేము, మేమేమి ఇక్కడ వర్కులు ఎవరికి ఇవ్వట్లేదు. మా వాళ్ళు కూడా పోయినారు. అధికారం పార్టీలో మీరు ఉన్నారు కాబట్టి ఏదో బిల్లుల కోసమో డబ్బు సంపాదించుకోవడమో కోసమో మా దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది మీ దగ్గరకు వచ్చినారు. కానీ మీ వల్ల ఇబ్బందులు పడి మీరు వేసిన కేసులు దొంగచాటుగా మళ్ళీ ధైర్యంగా ముందుకొచ్చి కేసులు వేయించుకో ధైర్యం కూడా మీకు లేదు. మీ కార్యకర్తల మీద మీరే దొంగచాటుగా కేసులు వేయించుకోవడం వల్ల, కేసులు వేయడం వల్ల వాళ్ళు ఈరోజు పార్టీలు మారుతున్నారు. సో తప్పకుండా వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుంది. మా కోసం కాదు, పార్టీ కోసం కాదు, ప్రజల కోసం. ప్రజలు మళ్ళీ బాగుపడాలన్నా, గ్రామాలు మళ్ళీ బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాము.
తీసేసి
ఓటు తీసేసి
లేదు మేడం,
ఉన్నాయి కదా, అది చూసుకోండి మరి.
నేను మాట ఐదారు లేదు మేడం, ఐదారు అందరూ మాట్లాడినాను. అంటే మీరు పొద్దున్న ప్రెస్ మీట్ పెడుతున్నాం కదా రమ్మని చెప్పిన. అంటే నా భార్య కానీ తోలుకొచ్చాను నేను, మీరు పోయినారని చెప్పినాను.
మీ ఆధార్ కార్డు అవన్నీ ఇవ్వండి, వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయండి. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో వాళ్ళు లేరా? ఇంట్లో వాళ్ళు వచ్చారమ్మా, వచ్చారు. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా? ఈ మెట్లు లేవా ఇక్కడ? తప్పకుండా ఓటేయండి అమ్మా, మర్చిపోక తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో వాళ్ళకి
రా రా అన్న.
మీదేనా ఇల్లు? దా లోపల రా. అక్కడ ఉన్నాయా? ఓకే ఓకే. సైకిల్ బాగుంది. సైకిల్ గుర్తు తప్పకుండా తప్పకుండా సాయం చేస్తాను. సైకిల్ చేయాలా? తప్పకుండా చేయండి. బాగా చెప్పి చేయించాలా? తప్పకుండా సార్ మాకు సాయం చేయండి అమ్మా, మర్చిపోవద్దు. ఎందుకు రాలేదు? 60 ఏళ్ళు ఉన్నాయా? అది పోయించినావా? ఇప్పుడు ఎన్నికల టైం కదా, ఎన్నికల టైంలో కొత్త పెన్షన్లు ఇవ్వరు. మనం రాగానే తప్పకుండా పెన్షన్ పెట్టిస్తాను. ఏమా సైకిల్ గుర్తు కోటేయండి, మీరు మర్చిపోవద్దు. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? అమ్మా పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తారు సార్ చంద్రబాబు నాయుడు. వెళ్ళొస్తాను, వస్తానమ్మా. ఏంటి ఇస్తాడు చంద్రబాబు నాయుడు? వెళ్ళొస్తాను, తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో వాళ్ళకు చెప్పండి అమ్మా, తప్పకుండా సాయం చేయండి. వస్తానమ్మా? తప్పకుండా సార్ సైకిల్ గుర్తు కోటేయాలా? ఇంట్లో వాళ్ళకి చెప్పండి, పథకాలు చెప్పండి. బాగున్నావా? పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తుకి ఓటేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తాడు చంద్రబాబు నాయుడు. తప్పకుండా సైకిల్కి వెళ్ళమ్మా, మర్చిపోవద్దు. తప్పకుండా సాయం చేయండి.
ఎవరు లేరా ఇంట్లో? సరే, బాగున్నారా? సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి అమ్మా, మర్చిపోవద్దు. బాగున్నారా? సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా, పథకాలు చదవండి, తప్పకుండా ఈసారి సాయం చేయండి. వస్తానమ్మా, సార్ ఓటేయండి, ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయాలా, మర్చిపోకుండా సాయం చేయండి అక్క.
ఏ చిచ్చా చిచ్చా ఇట్రా చిచ్చా
తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి.
బడి వచ్చిన
స్థలం ఓటు ఎక్కించుకున్నావు, ఫస్ట్ ఓటు సైకిల్కి నాకే వేయాలా, మర్చిపోవద్దు. తప్పకుండా జాబ్ ఉద్యోగాలు కూడా వస్తాయి. మీరు కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి, మన ప్రభుత్వం రాగానే చేపిస్తాను. నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయలు, 3,000 రూపాయలు మీకు వస్తుంది చంద్రబాబు నాయుడు వస్తే. దాని తర్వాత ఉద్యోగాలు వస్తాయి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి యూత్. ఏమా సపోర్ట్ చేయాలా? ఏం చదువుతున్నామా? 10th బాగా చదువుకో, ఆల్ the best.
పోయింది కాలు పెట్టు.
సైకిల్ చేయాలమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తు కోటైనాక పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయండి.
పట్టుకల్.
ఏం చదువుతున్నావు? 8 బాగా చదువుతాను. సైకిల్ గుర్తు కోటేయాలమ్మా, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తుకు ఇచ్చారు తప్పకుండా ఓటేయాలా. ఏమ్మా పథకాలు చదవండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలి, మర్చిపోవద్దు. గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలక, మర్చిపోకుండా సాయం చేయండి. పెట్టుకోండి. స్థలం మీదేనా? రేపు మనం గెలిచిన వెంటనే మీకు ఇల్లు కట్టిస్తాము. మాట మీకు తప్పకుండా సాయం
ఉన్నారు ఉన్నారు, మీరు సైడ్ అన్న.
తప్పకుండా ఓటేయాలమ్మా, మర్చిపోకుండా సైకిల్ ఏమైంది? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సైకిల్ చేయాలమ్మా, సాయం చేయాలి. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలక, మర్చిపోకుండా సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి అమ్మా, చేయండి. వస్తాను. ఇలాగ అక్కడ కలిసిన సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలన్నా ఇంట్లో వాళ్ళకి చెప్పండి. బాగున్నారమ్మా? బాగున్నారు కదా? తప్పకుండా సాయం చేయండి. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి సార్. బాగున్నారమ్మా? సైకిల్ వేయాలా. ఈ 5 సంవత్సరాలు మనం లేము కదా, ఇప్పుడు సైకిల్ కేసి గెలిపించండి, తప్పకుండా నేను చేపిస్తా. ఏమా తప్పకుండా సైకిల్ వేయాలా. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయండి. ఇక్కడ రోడ్డు అడిగినారు, తప్పకుండా నేను చేపిస్తాను. సైకిల్ వేయండి. అడిగినారు వచ్చినాము, ఏనా తప్పకుండా సార్ సాయం చేయండి. ఇక్కడ రోడ్డు కాలువ అడిగినారు, తప్పకుండా నేను చేపిస్తాను. సాయం చేయండి సార్. తప్పకుండా సైకిల్ వేయాలి సార్, మర్చిపోకండి.
ఆగే.
విశేషం లేదు ఈరోజు అంతా అందరికీ భక్తి. అందుకు అందరికీ కోరుకొని జరా గురుగా అది यहाँ जाना।
తప్పకుండా ఈసారి మా కోసం కూడా వాళ్ళందరూ వస్తాను, వెళ్ళొస్తాను.